హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor MZA Askari MD Unani. ఇవాళ నా టాపిక్ వచ్చేసి, చాలామంది సార్ నేను సెక్స్ స్టార్ట్ చేస్తుండగానే అంగం లోపల పెడుతుండగానే నా వీర్యం వెళ్ళిపోతుంది, చాలా తక్కువ టైం ఉందంటున్నారు. దానికి ముఖ్య కారణాలు ఏంటంటే మన బ్రెయిన్లో కొన్ని కెమికల్ తగ్గిపోవటం, మన అంగం ముందు భాగం బాగా సెన్సిటివ్గా మారడం, అతి స్పర్శగా మారడం, రెండు కారణాలు. రెండోది ఏంటంటే మన గతంలో అంటే టీనేజ్లో తెలిసి తెలియక హస్తప్రయోగం బాగా చేసుకొని తొందర తొందరగా చేసుకొని ముగించుకుంటాం. అది బ్రెయిన్కు వేసిన మన హైబిట్ అలవాటు. ఈ 2-3 కారణాల వల్ల Premature Ejaculation, sheegra skalanam అనే సమస్య మనకు పట్టేస్తుంది. ఈ సమస్యతో మీరు బయటపడాలంటే సిరోటోనిన్ అనే కెమికల్ పెరగాల, సబ్స్టెన్స్ పి అనే కెమికల్ తగ్గాల. మీకున్న హ్యాబిట్ మీరు క్లాక్ సెట్ చేసుకున్నారు కదా, ఆ టైం మళ్ళీ రీసెట్ చేయాలి, మళ్ళీ సెక్చువల్ టైం డ్యూరేషన్ పెరిగిపోతుంది. అంటే Premature Ejaculation, sheegra skalanam ఉన్న సమస్య ఉన్నవాళ్ళు మీకు ఎవరికైనా సమస్య ఉండి ఉంటే నాకు సంప్రదించండి. విదేశాల్లో ఉన్న వాళ్ళైనా ఆన్లైన్ పెయిడ్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. తెలుగు రాష్ట్రాల్లో, ఉభయ రాష్ట్రాలు ఉన్నవారు నేరుగా వచ్చి నాతో కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఈ సమస్యతో శాశ్వతంగా బయటపడవచ్చు. అప్పుడు సెలవు.